పుంగనూరు సంత ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. మళ్ళీ హోలిస్టన్ ఆవులు అంతా వచ్చింటాయి. అయితే మన రాజు అన్న ఉన్నాడు. ఆవుల సంత ఇవైతే భారీ ఆవులు. అన్న ఏం రేట్ చెప్తున్నారు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. రెండు పళ్ళు, రెండు పళ్ళ ఆరు పళ్ళు ఉన్నట్లుంది అది.
పది పది లీటర్లు వస్తుంది.
పది పది లీటర్లు. అన్న ఏం రేట్ చెప్తున్నారు?
ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తాం.
ఒక లక్ష డెబ్బై ఐదు. ఇక్కడ మార్కెట్ గేట్ ముందర అయితే వీళ్ళ షెడ్ ఉందంట. పాలా నా ఎన్ని పిండుతా ఉందా?
రూపాయలు పది పది
పది పది ఇస్తా ఉంది. అయితే చూడొచ్చు, జెర్సీ హోలిస్టన్ అంతా ఉన్నాయి, భారీ ఆవులు ఇవి. హలో హాయ్ అండి. ఇక్కడైతే మన రాజు అన్న ఉన్నాడు, మా మా సీనియర్.
ప్రతి వీడియో పెడతా ఉంటామండి.
ఆ ప్రతి వీడియో పెడతా ఉంటాము. మా సబ్స్క్రైబర్ ఎవరైనా ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఖచ్చితంగా Mohan Crazy Vlogs చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.
అవును, Thanks అన్న.
మన అంటే యూట్యూబ్ ఛానల్ ఏదైనా కానీ అందరూ సపోర్ట్ చేయండి. వాళ్ళ వాళ్ళ వీడియో వచ్చేది చూడండి, మా వీడియో చూడండి.
అవును,
ఎవరి వీడియోలు అనేసి మీరు బాధపడాల్సిన అవసరం లే. మీకు కంటెంట్ ఉంటుంది, ఖచ్చితంగా చూడండి.
అయితే జిఎంఆర్ ఫార్మింగ్ అని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే పుంగనూరు సంతకి అయితే వచ్చాము. ఇక్కడైతే పుంగనూరు ఆవులు ఆవుల సంత ప్రతి బుధవారం అయితే ఉంటుంది. వెనకాల బ్యాక్గ్రౌండ్ లో అయితే చూడొచ్చు, భారీ ఆవులు అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా సంతలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాము. అయితే పుంగనూరు ఆవుల సంత, ఇవైతే భారీ ఆవులు అయితే చూడొచ్చు. ఆర్కే అన్నోడు వచ్చినాడు ఈ సంతకి, అక్కడ తీస్తా ఉన్నారు. భారీ హెచ్ఎఫ్ ఆవులు అయితే ఉన్నాయి. ఏం రేట్లు చెప్తారు అని అయితే అడుగుదాము. ఎన్నోళ్ళవి నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? నా ఒకటి ఇరవై, ఒకటి ఇరవై చెప్తా ఉన్నారు.
ఒకటి ఇరవై.
నా పళ్ళు అర్ధకడ, అర్ధకడ అంట. నా పాలు ఎన్ని ఇవ్వచ్చునా అందాజు?
పది పదకొండు.
పది పదకొండు వస్తుంది, పది పదకొండు వస్తుందంట. అది
డెబ్బై తొమ్మిది.
డెబ్బై తొమ్మిది, డెబ్బై తొమ్మిది చెప్తా ఉన్నారు. నా పళ్ళునా అది అర్ధకడ.
ఇది అర్థగడ.
నా మీ దగ్గర ఇంకా ఉన్నాయి ఆవులు?
ఉన్నాయి.
పేరు కె శ్రీనివాస్.
కే శ్రీనివాస్.
నా మీది ఊరునా? పుంగనూరేనా? వీళ్ళైతే పుంగనూరు అంట. వీళ్ళ దగ్గర అయితే ఇట్లా ఆవులు ఉన్నాయంట, భారీ ఆవులు. మీ షెడ్ ఉందా? నా యాడ్నా పుంగనూరులో?
చెరువు మన ఎన్ఎస్.
ఎన్ఎస్ పేట, ఎన్ఎస్ పేట దగ్గర అంట. మీరు చూడొచ్చు, భారీ ఆవులు అయితే వస్తాయి సంతకి.
అన్న ఏం చెప్తున్నారు ఇది? ఎనభై ఐదు, ఎనభై ఐదు చెప్తా ఉన్నారు. ఇది నా పళ్ళునా?
రెండు పుల్ల.
రెండు పళ్ళు, రెండు పళ్ళ ఆరు పళ్ళు ఉన్నట్లుంది అది. రెండు పళ్ళు ఇంకా ఏజ్ లో అయితే ఉంది. ఎనభై ఐదు వేలు చెప్తా ఉన్నారు. నా పాలు ఎన్ని ఇవ్వచ్చు? ఎనిమిది. ఇప్పుడు పాల ఇది ఈనింది, ఎనిమిది ఉందంట. ఇప్పుడైతే ఈనింది అని చెప్తా ఉన్నారు. ఇది ఇది ఈనిందా? ఇదేం రేట్ చెప్తాను?
డెబ్బై
డెబ్బై ఐదు, డెబ్బై ఐదు చెప్తున్నారు. ఇది పళ్ళు
ఆరు పుల్ల.
ఆరు పళ్ళు. పాలు ఎన్ని ఇస్తుంది? ఏడు ఎనిమిది, ఏడు ఏడు ఇస్తుంది అని చెప్తా ఉన్నారు. మీ షెడ్డా ఇంకా ఉన్నాయి ఇట్లావి?
పది ఉన్నాయి.
ఇంకా పదహైదు ఉన్నాయి. మీ పేరు?
నైన్.
నయీం. మీది యా ఊరు? పుంగనూరేనా? మీ షెడ్ యాడుంది? కొత్తిండ్లు. మీరైతే చూడొచ్చు, అవైతే భారీగా ఉంది.
ಅದೆಲ್ಲ ಮಾಡೆಲ್ಲ ಅದು ಎಂಬತ್ತಂಜು ತೊಣ್ಣೂರು ತೊಂಬತ್ತೊಂದು
ఇక్కడ చూడండి, భారీ భారీ ఆవులు అయితే వస్తాయి ఇక్కడ పుంగనూరు సంతకి. ప్రతి బుధవారం అయితే ఉంటుంది సంత. అన్న ఏం రేట్ చెప్తాను అన్న?
సరే.
ఇది తొంభై వేలు, తొంభై వేలు చెప్తా ఉన్నారు.
తొంభై వేలు చెప్పాను.
చూడొచ్చు ఆవుని, పొదుగు కూడా చూపిస్తాను నేను. నా పళ్ళు ఆరు పళ్ళు, ఆరు పళ్ళు అంట.
ఆరు పళ్ళు.
నా పాలు ఎన్ని ఇవ్వచ్చు?
పాలు వచ్చి పది పది లీటర్లు వస్తుంది.
పది పది లీటర్లు, పది పది లీటర్లు వస్తుంది అని చెప్తా ఉన్నారు.
ఆ వచ్చి వాళ్ళు
ఇవన్నీ మీవేనా?
మావేనా. ఇవి రెండు ఈయన.
ఇవి ఇవేం రేట్? ఈనిండాయి. నా ఎన్ని ఎన్ని ఇస్తాను పాలు?
ఇప్పుడు ప్రెసెంట్ వచ్చి తొమ్మిది తొమ్మిది వస్తాయి మూడు రూపాయలు.
మురి పాలు తొమ్మిది తొమ్మిది వస్తున్నాయి,
పన్నెండు పదమూడు వస్తాయి పూటకు పాలు.
పన్నెండు పదమూడు వస్తాయి. నా ఏం రేట్ చెప్తున్నారు?
నా ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తాం.
ఒక లక్ష డెబ్బై ఐదు.
రెండు
రెండు షేరి, రెండు కలిపి, రెండు కలిపి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తా ఉన్నారు. నా మీది షెడ్ ఉందా?
ఉన్నది నా మార్కెట్ గేట్ ముందరే, తిరుపతి రోడ్డు.
యాడ్నా? ఈడే ఈడ మార్కెట్ గేట్ ముందర అయితే వీళ్ళ షెడ్ ఉందంట. వీళ్ళ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉన్నాయి అని చెప్తా ఉన్నారు.
రైతు డైరెక్ట్ మన దగ్గర వచ్చి తీసుకుంటే ఒక రెండు వేలు ఐదు వేలు తక్కువ ఉంటుంది బేరం.
ఒక ఐదు వేలు తక్కువ ఉంటుందంట ఆడ డైరెక్ట్ గా వచ్చి అయితే తీసుకుంటే అని చెప్తా ఉన్నారు వాళ్ళు ఆయన వాళ్ళు. అయితే ఒక హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, ఒకటి ఇరవై చెప్తా ఉన్నారు. నా పాలా నా ఎన్ని పిండుతా ఉందా?
రూపాయలు పది పది
పది పది ఇస్తా ఉంది. నా పళ్ళు
పడచ్చు.
కడొచ్చింది, కొత్త కడ. పాలైతే పది పది ఉంది అని చెప్తా ఉన్నారు. రేట్లు అయితే అంతే ఉండవు, మళ్ళీ బేరాలు బట్టి అయితే తగ్గుతాయి. వాళ్ళు చెప్పే రేట్ ఫైనల్ రేట్ అయితే కాదు. ఇంకా చూడొచ్చు, ఇంకా భారీగా ఉన్నాయి ఆవులు అయితే, చాలా ఆవులు అయితే చేరుతాయి. అన్ని ఆవులు అడిగాక అయితే అవ్వదు ఇక్కడ.
అయితే చూడొచ్చు, జెర్సీ హోలిస్టన్ అంతా ఉన్నాయి, భారీ ఆవులు ఇవి. అన్న ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఇది
मेरा नहीं मालूम, सेठ को मालूम है।
సేట్ को मालूम, తుమారా సేట్ కిధర్ హై?
सेठ गया उधर बंडी से।
వాళ్ళైతే ఎవరు లేరంట. చూడొచ్చు, ఇదైతే పుంగనూరు సంత ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. చాలా మంచి ఆవులు అయితే వచ్చింటాయి, హెచ్ఎఫ్, జెర్సీ, మళ్ళీ హోలిస్టన్ ఆవులు అంతా వచ్చింటాయి. మీరు ఎవరన్నా ఆవులు తీసుకోవాలంటే ఇక్కడికే డైరెక్ట్ గా వచ్చి ఎవరన్నా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండే పర్సన్ అయితే తోడుకొని వచ్చి చూసి అయితే తీసుకోండి. అట్లే వాళ్ళు వాళ్ళు చెప్పే రేట్లలో కొంచెం అయితే బేరాలు ఉంటాయి, వాళ్ళు చెప్పే పాలలో కూడా అంతే. మంచి మంచి ఆవులు అయితే వచ్చినాయి. హెచ్ఎఫ్, హోలిస్టన్ అయితే జెర్సీ ఆవులు, పాల ఆవులు, మళ్ళీ సూల ఆవులు, ఎద్దులు, దూళ్ళు అన్ని అయితే ఉంటాయి ఈ సంతలో. కావాలంటే వచ్చి అయితే ఇక్కడే చూసి అయితే తీసుకోవచ్చు. పాలు వాళ్ళు చెప్పినంతే ఉండవు, మళ్ళీ రేట్లు వాళ్ళు చెప్పినంతే ఉండవు. ఎవరన్నా ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉంటారు కదా, కొంచెం ఇట్లా వాటిల్లో కొంచెం ఆరితేరి ఉంటారు కదా, తోడుకొని వచ్చి చూసి అయితే తీసుకోండి. ఇంకా మా కంటెంట్ కానీ ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.